American beauty Pooja Kumar మన తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం లేదు. కానీ మిస్ ఇండియా యుఎస్ఏ టైటిల్ గెలుచుకున్న తర్వాత హాలీవుడ్ నుండి బాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి మంచి క్రేజ్ ని సంపాదించుకుంది. ఒక అమెరికన్ నటిగా, నిర్మాతగా, మోడల్ గా రాణించిన పూజ Vishwaroopam సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తర్వాత ఉత్తమ విలన్ సినిమాలో తన అందంతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైందనే చెప్పాలి. ప్రస్తుతం Rajasekhar హీరోగా నటిస్తున్న PSV Garuda Vega సినిమాలో వైవిధ్య పాత్రలో కనిపించబోతోంది. ఫారెన్ లాంగ్వేజ్ లో ఎక్కువ సినిమాలు చేసి హాట్ హాట్ గా ఎక్స్పోజ్ చేస్తూ దుమ్మురేపిన పూజ తెలుగులో కూడా ఆ రేంజ్ లోనే నటించడానికి సిద్ధమైంది. సౌత్ సినిమాలో ఇంతలా అందాలను ఒలికించేయడంపై ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ మొదట్లో గ్లామర్ తో కెరియర్ ని నెట్టుకొచ్చినా ఆ తర్వాత ఆఫర్స్ తగ్గడం అలవాటే అని తెలిసినా కూడా ఈ భామ పరువాలను పంచడానికి సిద్ధమవుతుందంటే తన ధైర్యానికే మెచ్చుకోవాలి. ఇప్పుడు గరుడ వేగాతో పాటు Vishwaroopam టూలో కూడా నటిస్తున్న పూజా కుమార్ ఇంతలా గ్లామర్ కే ఇంపార్టెంట్ ఇస్తుందంటే తన భవిష్యత్ ఏంటో చూడాలి మరి.
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.